ముఖ్యమంత్రి గారు ఉదయపూర్వ నమస్కారాలు సార్. మేము వడ్డెర జాతికి సంబంధించిన వాళ్ళం. మేము రాయి కొట్టుకొని నివసించే వాళ్ళం సార్. మా వంద కుటుంబాలకి ఈ గవర్నమెంట్ వచ్చాక మా పవన్ కళ్యాణ్ గారు, మా చంద్రబాబు నాయుడు గారు మీకు పదిహేను శాతం రిజర్వేషన్ ఇస్తాను, మీ వృత్తులు మీకు కల్పిస్తానని మాట ఇచ్చారు సార్. సార్ని ఈరోజు కలవటం జరిగింది మాకు. ఎందుకంటే ఇప్పుడు అది వాళ్ళు ఏమన్నారంటే ఫైల్ మాత్రం కదిరియొద్దు, మేము ఆర్డర్ ఇచ్చే వరకు అన్నారు. దాన్ని బట్టి మా సొసైటీకి ఫైల్ ఆపేశారు, అగ్రిమెంట్ చేయకుండా. ఎడ్యుకేషన్ గవర్నమెంట్కి అన్నీ కట్టారు సార్, రాయల్టీ అంతా కూడా కట్టాము. వారు పర్మిషన్ ఇస్తే మేము చేసుకుంటాం సార్. మా పిల్లలు ఫీజు కడతాను కూడా ఇప్పుడు కాలేజీ తీస్తే టైం ఉంది, డబ్బులు కూడా కడతానికి లేవు సార్. ఏమన్నా మా మేము దయించి ఫ్రీ అగ్రిమెంట్ చేస్తే మా వడ్డెర జాతికి మాకు గనులు, భూగర్భ శాఖలు, వడ్డెర్లకి రోడ్డు మెట్లు మాత్రమే మాకు జీవో ఉంది సార్. మా పంతొమ్మిది వందల అరవై ఆరు నుంచి మా జీవో ఉంది వడ్డెరసులకి. ఏ సీఎం వచ్చినా ఎవరు వచ్చినా కానీ మా జీవాలకన్నీ పట్టించుకోవట్లేదు సార్. అన్ని కులాలు ఉంటే మరి మేమేం పాపం చేసే వడ్డీ రోడ్డు కొడుతాం, మేము చేసిన తప్పేమో మాకు తెలియదు. మరి గత గవర్నమెంట్లో కూడా చేస్తాం చేత ఐదు కాలం ఐదు సంవత్సరాల కాలం వెళ్ళిపోయింది. మరి వారు కూడా మమ్మల్ని పట్టించుకోలేదు. మహానుభావుడు ఆ రోజుల్లో మరి ఇస్తాము ఇస్తామన్నారు, ఏమి ఇవ్వలేపారు. ఈరోజు మళ్ళీ మా బాబు గారు, మా రామారావు గారు, మా ఎన్టీ రామారావు గారు పెట్టిన జీవో ప్రకారమే మేము ఈరోజు బతున్నాం. మళ్ళీ తానికాడికి వచ్చి మా కుల వృత్తి, మా జీవనాధారం కల్పించమని. రెండోది ఒకటిసారి గీత కార్మికుడికి, కుమ్మరి కార్మికుడికి అందరికీ ఇన్సూరెన్స్ గవర్నమెంట్ పది లక్షలు ఇస్తుంది. మా వడ్డీ జాతి కొండ మించి రాళ్ళు పడి చనిపోయినా ఒక్క రూపాయి గవర్నమెంట్ రిస్క్ ఇవ్వట్లేదు. మేము లక్ష లక్షలు గవర్నమెంట్కి ఇంట్రెస్ట్లతో ఒకటి డెడ్ ఎంట్ కడుతున్నాం సార్. మేము మమ్మల్ని ఎవరు పట్టించుకోవట్లేదు. మాకు ఒక మెడికల్గా ఉండాలి హాస్పిటల్ చిన్నది వైద్యం చేయడానికి. కాబట్టి మా అందరికీ మా లేబర్ కుటుంబాలకి ఇన్సూరెన్స్ క్లెయిమ్ చేయాలని. ఎందుకంటే నేను కొట్టే పత్తి రక్తపు బట్టు భూమిని అర్పిస్తే ఈ రోడ్లు ఈ భవనాలు కడతారు సార్. వడ్డోడికి వృత్తి అది. వడ్డోడు ఇదిగో మొహం మచ్చలు కూడా చూడండి సార్, ఇగో అన్నీ ఉన్నాయి, కాళ్ళకు ఉండి ఇగో చేతులు కూడా చూడండి సార్, పగిలిపోయండి మాకు. మేము కూడా ఎంతో కష్టపడి రక్తం దాచి మా బిడ్డలు మేము చేసే వృత్తి ఈ పని తప్పితే మా రెండో పని చేత కాదు. కాబట్టి మాకు వడ్డర్లకి మాకు ఇస్తాను రిజర్వేషన్ పవన్ కళ్యాణ్ గారు, నారా చంద్రబాబు నాయుడు గారు ఇస్తామన్నారు. అమిత్ షా గారు కూడా మొన్న ఢిల్లీ నుంచి మా కోసం వడ్డెర్ల కోసం ప్రత్యేకంగా ఒక బృందం పంపించాడు. వడ్డెర సొసైటీలో ఆంధ్రప్రదేశ్లో ఒక్క సొసైటీ కూడా అభివృద్ధి చెందినట్లేదు, వాళ్ళ కోరీలు ఇవ్వలేదు అని అమిత్ షా గారు పంపించారు. అమిత్ షా గారు పంపించాక మేము వచ్చిన ఆఫీసర్ నన్ను అడిగారు, ఎందుకనమ్మా మీకు లేదు అమూల్య పాల డైరీ కేరళలో ఏదో కంపెనీ చెప్పారు సార్, వాడు సొసైటీ అంటే వాళ్ళు రాయి కొట్టేది సంవత్సరానికి ఐదు వందల కోట్లు వర్క్ చేస్తారంట వాళ్ళు, పదిహేను వందల ముప్పై నాలుగు మంది సభ్యులు అంట వాళ్ళు. ఇంకోటి ఏదో చెప్పాడు, ఇన్ని డైరీలు బాగుపడతారు వడ్డీ సొసైటీలో ఎందుకు రావట్లేదు ఇక్కడికి నాకు అని అమిత్ షా గారు పంపించారు. అమిత్ షా గారి దృష్టికి కూడా ఇచ్చాము. ఇది బాబు గారు చేసి పెడితే మేము కూడా అమిత్ షా గారి దృష్టికి అటు జగన్ బా పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు వాళ్ళ కలిగిలో మా వడ్డేరు జాతి గుర్తుంచుకొని నాలుగోసారి గెలిచిన ముఖ్యమంత్రిగా మాకు చేసి పెట్టారని ఆనందంతో మా పిల్లలు మేము ఆ వడ్డీరాలు కొట్టుకొని పోతాం.
నా పేరు మల్లయ్య అండి, బండారి మల్లయ్య. మాది పేరించర్ల, గుంటూరు జిల్లా, మేడికొండూరు మండలం, తెల్లకోరి సొసైటీ.
అయితే సార్ పదిహేను శాతం మీకు ఇస్తామన్నాడు. మేము వడ్డెస్సు వడ్డెస్సు మాకు పదిహేను శాతం ఇస్తామన్నాడు. కానీ ఈరోజు డీడీ గారికి పోతే డీడీ గారు ఏమన్నారంటే మీ ఫైలు ఆపేస్తున్నాం అన్నాడు. దేనికి ఆపుతున్నారు సార్ అన్నాం. మరి మీ సొసైటీలో మా ఉక్తే అదే కదా, దేనికి ఆపుతున్నారు మా ఫైల్ అని అడిగాం. సార్ ఆపమన్నారు అంటాడు. సార్ ఆపమంటాం ఎందుకు సార్, సార్ గారికి చెప్తామని చెప్పి సార్ గారికి వచ్చాం సార్. సార్కి కాటికలు ఇచ్చాం. మేము వంద మంది కుటుంబాలు బతుకుతున్నాం సొసైటీ మీద. ఆ వంద మంది కుటుంబాలకు అయ్యగారు న్యాయం చేస్తానన్నాడు. అందుకు కాబట్టి ఆ సార్ గారికి వచ్చాం. ఆ ఫైల్ చూస్తే అర్థమైపోద్ది. మైనింగ్ డీడీ గారు ఆపారు మా ఫైల్. ఇప్పుడు అదే అదే ఆయన సంతకం పెడితే మేము డబ్బులు కట్టుకుంటాం. సొసైటీకి మేము కొనసాగించుకొని మా వంద కుటుంబాలకు రాయి కొట్టుకొని బతుకుతాం. మాది ముప్పై ఐదు సంవత్సరాల నుంచి సొసైటీలో బతుకుతున్న వాళ్ళం మేము. మాది వడ్డెసు, వడ్డెలకి సహాయం చేస్తానని పవన్ కళ్యాణ్ గారు చెప్పారు, చంద్రబాబు నాయుడు గారు చెప్పారు. పదిహేను శాతం రిజర్వేషన్ ఇస్తామన్నారు. గతంలో కూడా ఉంది, ఇప్పుడు ఇంకా కొద్దిగా కల్పిస్తామన్నారు పదిహేను శాతం. అందుకు కాబట్టి మాకు న్యాయం చేసి మా సొసైటీ పైన మాకు ఇచ్చేసి మాకు అగ్నిమని చేసి మాకు కోరి ఇప్పించవలసిందిగా కోరుతున్నాం. మాకు ఐదు ఎకరాలు గ్రాంట్ అయింది. అందుకు కాబట్టి మాకు న్యాయం చేయమని అడుగుతున్నాం. ఆ సార్కి లెటర్ ఇచ్చాం, తీసుకున్నాడు. సార్ కూడా స్పందించాడు, చేద్దాంలేమ్మా అన్నాడు. అందుకు కాబట్టి మా జీవనాధారం అదే కాబట్టి మాకు ఆ సొసైటీ కోరి ఇప్పించి మాకు న్యాయం చేయవలసిందిగా కోరుతున్నాం. ఆ కోరి నా ఐదు ఎకరాలు అయితే మేము పెట్టుకుంది, అది రెండు ఎకరా మూడు ఎకరాలే ఉంది, చుట్టూరు కొట్టేశారు. అందుకు కాబట్టి తొందరగా చేసేస్తే మాకు న్యాయం చేసినోడు అవుతాడు, మా వంద కుటుంబాలకు న్యాయం జరిగింది సార్. ఇది మా చంద్రబాబు నాయుడు గారు చెప్పాం మా యొక్క మనవి.